Welcome to View Point. భారతీయ వంటకాలు అంటే ప్రపంచమంతా ఫేమస్. అసలు ఇక్కడ ఉన్నన్ని వెరైటీలు ప్రపంచంలో మరెక్కడా దొరకవు. రకరకాల ఫ్లేవర్స్ తో వంటలు చేయడంలో ఇండియన్స్ ఎన్నో తరాలుగా అలవాటు అయిపోయింది. అందుకే విదేశీయులు ఇక్కడికి వస్తే అన్ని రుచులని ఆస్వాదిస్తారు. ముఖ్యంగా బిర్యానీ లాంటి వాటినైతే అసలు వదిలిపెట్టరు. అయితే వండుకునే పద్ధతుల్లోనే కాదు, తినే విధానంలోనూ ఇండియన్స్ ప్రత్యేకమే. విదేశాల్లో ఎక్కడైనా చెంచాలు, ఫోర్క్లతో ఆహారాన్ని తినడం అలవాటు. మితంగా కాస్త పద్ధతిగా తినాలని బహుశా వాళ్ళు ఆ రూల్ పెట్టుకొని ఉండొచ్చు. కానీ భారతీయులకు మాత్రం మొదటి నుంచి చేతితోనే తినడం అలవాటు. ఈ అలవాటుకి చాలా చరిత్ర ఉంది. సాంస్కృతికంగానే కాకుండా ఆరోగ్యపరంగా చూసినా చేతితో తినడం వల్ల ఎన్నో లాభాలున్నాయి అంటుంది ఆయుర్వేదం. చేతితో తినే అలవాటు ఇప్పటిది కాదు, ఎన్నో దశాబ్దాలుగా భారతీయులు ఇదే పద్ధతిని అనుసరిస్తున్నారు. ఆహారానికి మనకి మధ్య ఓ కనెక్షన్ ఉండాలనే ఉద్దేశమే. చేతితో ఆహార పదార్థాలను పట్టుకున్నప్పుడు ఆ స్పర్శ వల్ల ఓ ఎమోషన్ బిల్డప్ అవుతుంది. తినేది ఏంటి, అది ఎలా పండింది, పళ్ళెం వరకు రావడానికి ఎవరు ఎంత శ్రమించి ఉంటారు అని ఆలోచిస్తారు. ఈ స్పర్శ ఉండాలనే చేతితో తినడం అలవాటు చేసుకున్నారు. అదేవిధంగా ఆహారాన్ని గౌరవిస్తూ ఎంత తినాలో అంతే తినాలన్న సూత్రాన్ని పాటించేందుకు ఈ పద్ధతిని తీసుకొచ్చారు. ఆహారాన్ని భారతీయులు అంతగా గౌరవివ్వడానికి మరో కారణం కూడా ఉంది. తినే ప్రతి దాంట్లోనూ దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నానుడి గురించి తెలిసిందే కదా. ఆ ఆధ్యాత్మిక కోణం వల్ల చేతులతో తినాలన్న పద్ధతి వచ్చింది. ఆరోగ్య పరంగా చూసినా చేతులతో తినడం వల్ల మంచిదని నమ్ముతారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఏదైనా ఆహారాన్ని మనం చేతితో తాకినప్పుడు కొన్ని సెన్సెస్ పనిచేస్తాయి. ఇవి యాక్టివ్ అవగానే సలైవాలో జీర్ణ సంబంధిత ఎంజైమ్ విడుదలవుతుంది. ఇవి ఆహారాన్ని చాలా సులభంగా జీర్ణం చేస్తాయి. అందుకే చేతితోనే ఆహారం తీసుకునే పద్ధతిని ఫాలో అయ్యారు. ఆహారంలో స్పర్శ ఉన్నప్పుడు బ్రెయిన్, బాడీ మధ్య కమ్యూనికేషన్ మొదలవుతుంది. ఎంత తినాలి, ఎక్కువ తింటే ఏమవుతుంది లాంటి సెన్స్ వచ్చేస్తుంది. ఉదాహరణకు మీకు చెంచాతో తినే అలవాటు ఉందనుకుందాం. అప్పుడు తినే ఆహారంలో మీకు స్పర్శ ఉండదు. పైగా స్పూన్ తో తీసుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ తినేస్తాం. పైగా ముద్ద ముద్దకి మధ్య గ్యాప్ ఉండదు, గబగబా తినేస్తాం. ముద్ద సైజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా చేతితో తింటే మనకు ఎంత కావాలో అంతే కలుపుకోవచ్చు. వాటిని మనకి నచ్చినట్టుగా ముద్దలుగా చేసుకుని తినొచ్చు. దీన్నే మైండ్ ఫుల్ ఈటింగ్ అంటారు. ఇది రావాలంటే చేతితో తినాల్సిందే. చేతితో తింటే సెన్స్ తెలుస్తుంది. అన్ని విధాలుగా ఆ ఆహారాన్ని ఆస్వాదించి తినేందుకు అవకాశం ఉంటుంది. తినే ముందు ఖచ్చితంగా చేతులు సబ్బుతో కడుక్కోవాలి. అంతేకాదు, గోళ్లు కూడా ఎప్పటికప్పుడు కత్తిరించుకోవాలి. వాటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అన్నం తినే ముందు వేళ్లతో అది ఎంత వేడిగా ఉందో సెన్స్ చేయాలని చెబుతోంది ఆయుర్వేదం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి మనకి మధ్య ఒక కనెక్షన్ ఏర్పడుతుంది.